Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Modi plus Jagan లోగుట్టు ఇదేనా? ఏపీలో బీజేపీ అధికార ప్రతిపక్ష పార్టీలు రెండింటినీ రెండు కళ్లతో కనిపెట్టి ఉంటోందా? అమరావతి రీలాంచ్ ప్రోగ్రాంలో ప్రధాని మోడీ విపక్ష నేత జగన్ని పల్లెత్తు మాట అనకపోవడానికి కారణం ఏంటి? సాధారణంగా ఎక్కడ మీటింగ్ జరిగినా ఎన్డీయేతర పార్టీల మీద విరుచుకుపడే ప్రధాని ఏపీలో మాత్రం విమర్శల సంగతి తర్వాత కనీసం ప్రతిపక్ష నేత పేరు కూడా ఎందుకు ఎత్తలేదు? ఆ విషయమై రాష్ట్రంలో జరుగుతున్న చర్చ ఏంటి? అట్టహాసంగా జరిగిన అమరావతి రీలాంచ్ ప్రోగ్రాంకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరయ్యారు. రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వ సంపూర్ణ సహకారం ఉంటుందని భరోసా ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు ఇచ్చిన ఇస్తున్న నిధులు కాకుండా ప్రధాని నోటి నుంచి ప్రత్యేక నిధుల ప్రస్తావన వస్తుందని రాష్ట్రం వైపు నుంచి ఆశించినా ఆ మాట మాత్రం చెప్పలేదాయన. అది వేరే సంగతి. ఆ సందర్భంగా జరిగిన సభలో ప్రధాని ప్రసంగం తీరుపై రకరకాల విశ్లేషణలు పెరుగుతున్నాయి రాష్ట్ర రాజకీయ వర్గాలలో. C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ అదే వేదిక మీద నుంచి గత ప్రభుత్వ తీరును ఎండగట్టారు. వైసీపీ సర్కార్ రాజధానిని ధ్వంసం చేసిందంటూ ప్రధాని మోదీ ముందే మాట్లాడారు. గత ప్రభుత్వ మూడు రాజధానుల ప్రతిపాదన కూడా మోదీకి తెలుసు కాబట్టి దానిని దీనిని పోల్చుకుంటూ విశ్లేషిస్తున్నారు పొలిటికల్ పండిట్స్. సాధారణంగా ఇలాంటి టూర్స్కి వెళ్ళినప్పుడు అక్కడి ఎన్డీఏ ఇతర పార్టీలను టార్గెట్ చేస్తూ ఉంటారు ప్రధాని. కానీ అమరావతికి వచ్చేసరికి ఇక్కడ ఆ పొజిషన్లో ఉన్న వైసీపీ అధ్యక్షుడు జగన్ను పల్లెత్తు మాట అనలేదు ఆయన. విమర్శల సంగతి తరువాత కనీసం ఆ పేరు కూడా ఎత్తకపోవడంపైనే చర్చ జరుగుతోంది ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో. అయితే రీస్టార్ట్ మీటింగ్ జరిగి నాలుగు రోజులు గడిచినా ఏపీ పాలిటిక్స్లో ఇప్పుడు ఇదే ట్రెండింగ్ సబ్జెక్టుగా ఉండడాన్ని బట్టే ఈ విషయంలో ఏ స్థాయి చర్చ జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు అంటున్నారు పరిశీలకులు. ఇంకా చెప్పాలంటే ప్రధాని జగన్ను ఏమీ అనకపోవడంపై tdp లీడర్స్ కొందరు కొత్త కొత్తలాడిపోతున్నారట. అమరావతి restart కార్యక్రమానికి జగన్ను ఆహ్వానించినా ఆయన రాలేదన్నది tdp వాదన అయితే అందుకు మా కారణాలు మాకున్నాయి, టైం వచ్చినప్పుడు చెబుతామంటున్నారు వైసీపీ లీడర్స్. అయితే ముఖ్య నాయకులంతా అమరావతిలో గత ప్రభుత్వ విధ్వంసం, వందల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేశారన్న అర్థం వచ్చేలా మాట్లాడినా ప్రధాని నోటి వెంట ఒక్క ముక్క కూడా రాకపోవడం ఏంటి, దాని వెనుకున్న సంగతి ఏంటంటూ సోషల్ మీడియాలో పోస్టులు కూడా తెగ పెరిగిపోతున్నాయట. బీహార్, తమిళనాడు, తెలంగాణ, కేరళ ఇలా ఎక్కడ ఏ పర్యటనకు వెళ్ళినా ప్రతి చోట తమ ప్రత్యర్థి పార్టీల నేతలను ఎక్కువగా టార్గెట్ చేసి మాట్లాడే మోదీ జగన్ విషయంలో ఎందుకు సైలెంట్గా ఉన్నారన్నది ఆసక్తికరమైన అంశమేనని అంటున్నారు పొలిటికల్ పండిట్స్. నేరుగా ఎన్డీఏ కూటమిలో చేరకున్న రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక జగన్ ప్రధానికి బాగా దగ్గరయ్యారన్న ప్రచారం ఉంది. కాగా ఆ ఐదేళ్లు బీజేపీకి రాజకీయంగా అవసరమైన ప్రతి సందర్భంలోనూ గట్టిగానే సపోర్ట్ చేసింది వైసీపీ. ఇక ఎన్నికలకు ముందు కుదిరిన పొత్తుతో ఇటు కూటమిలో tdp తో భాగస్వామ్యం కలిశాక పరిస్థితిలో మార్పు వస్తుందని భావించారట ఎక్కువ మంది. కానీ అమరావతిలో ప్రధాని ప్రసంగం చూస్తే మాత్రం పాత బంధాన్ని పెద్దగా వదులుకున్నట్టు కనిపించడం లేదంటున్నారు విశ్లేషకులు.
ఇందుకు తాజా ఉదాహరణను కూడా చెబుతున్నారు. వక్ఫ్ చట్టం విషయంలో వైసీపీ ఏదో పైకి మాట్లాడినా బీజేపీని అంత తీవ్రంగా విభేదించింది లేదని, పాత బంధం కొనసాగుతోందనడానికి అది కూడా ఒక ఎగ్జాంపుల్ అని అంటున్నారు. ఇక సోషల్ మీడియాలో అయితే మాటల తోటాలు పేలుతున్నాయి. tdp తో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన జగన్ను ఇప్పటికీ తమ మిత్రుడుగానే భావిస్తున్నారు కాబట్టే మోదీ ఆయన్ని విమర్శించకుండా తన ప్రసంగాన్ని ముగించి వెళ్ళిపోయారన్నది. మరికొందరైతే జగన్కు అంత విలువ ఇవ్వాలనుకోలేదు కాబట్టే ఉద్దేశపూర్వకంగా ఆయన్ని వదిలేసి ఉండవచ్చంటూ విశ్లేషిస్తున్నారు. ఆ మీటింగ్ జరిగిన మరుక్షణం నుంచి ఇలా రకరకాల వాదనలు తెర మీదకి వస్తూ ఎవరికి తోచింది వాళ్ళు సోషల్ మీడియా పోస్టింగ్స్తో హోరెత్తిస్తున్నారు. ఇటు tdp లో మాత్రం ఈ విషయమై అంతర్గత చర్చ గట్టిగానే జరుగుతున్నట్టు చెప్పుకుంటున్నారు. లోగుట్టు పెరుమాళ్లకెరుక.